దేశవ్యాప్తంగా వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేసే లక్ష్యంతో నీతి అయోగ్ సంపూర్ణత అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని ఆయా జిల్లా కలెక్టర్లు ప్రారంభించగా ప్రజలకు విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు అందాలని అధికారులను ఆదేశించారు. ఈ సంపూర్ణత అభియాన్ కార్యక్రమానికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
సంపూర్ణత అభియాన్ కార్యక్రమంలో భాగంగా తెలంగాణలోని 9 జిల్లాల్లో 10 బ్లాక్లను, 3 జిల్లాలను కేంద్రం గుర్తించి 6 అంశాలను సూచించింది. గర్భిణీల సంఖ్యను ముందుగానే తెలుసుకుని ప్రాథమిక దశ నుంచే వారికి పోషకాహారం, మందులు, సరైన వైద్యం అందేలా చర్యలు తీసుకోవడం, 30 ఏళ్లు పైబడిన వారికి డయాబెటీస్, హైపర్ టెన్షన్ వంటి రోగ నిర్ధారణ పరీక్షలు నిర్వహించడం, భూమిలో భూసారం తగ్గకుండా పరీక్షలు నిర్వహించడం వంటివి చేపట్టాలని వివరించింది. కాగా తెలంగాణలో సంపూర్ణత అభియాన్ కార్యక్రమం ఇవాల్టి నుంచి ప్రారంభమైంది. జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండల కేంద్రంలో సంపూర్ణత అభియాన్ కార్యక్రమాన్ని జిల్లా అదనపు కలెక్టర్ నర్సింగ్రావు ప్రారంభించారు. మహిళలు గర్భం దాల్చినప్పటి నుంచి ప్రసవం వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. ఈ సందర్భంగా ఢిల్లీ నుంచి వచ్చిన నీతి ఆయోగ్ ప్రతినిధి శ్రీయా నాయర్ దూరదర్శన్ యాదగిరితో మాట్లాడారు. 30 సంవత్సరాలు పైబడిన వారందరూ బీపీ, డయాబెటీస్ వంటి టెస్టులు చేయించుకోవాలని సూచించారు.
దీనికి సంబంధించి ఒక ప్రధానంగా ఇది ఒక ఆస్పిరేషనల్ బ్లాక్గా దేశంలో ఒక 500 మండలాలు ప్రత్యేకంగా ఆస్పిరేషనల్ బ్లాక్గా తీసుకున్నారు. దాంట్లో భాగంగా గట్టు మండలం అనేది కూడా మన జిల్లాలో గద్వాల జిల్లాలో ఎంపిక కావడం జరిగింది. దీనికి సంబంధించి ఈ కార్యక్రమాల భాగంగా మనం తీసుకున్న కార్యక్రమాల భాగంగా ఇక్కడ ప్రధానంగా ఒక 6 ఇండికేటర్స్లో 100% అంటే 1 జూలై నుంచి సెప్టెంబర్ 30 వరకు 100% అచీవ్ చేయడానికి కోసం అని చెప్పేసి ఒక 6 ఇండికేటర్స్ తీసుకోవడం జరిగింది. దాంట్లో మేము ప్రధానంగా యాంటీనేటల్ కేర్, హైపర్ టెన్షన్కి సంబంధించి, అలాగే డయాబెటీస్కి సంబంధించి, అలాగే సప్లిమెంటరీ న్యూట్రిషన్ ఇవ్వడం కోసము, అలాగే సాయిల్ హెల్త్కి సంబంధించి, అలాగే ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి రివాల్వింగ్ ఫండ్ ఇవ్వడంలో కూడా పూర్తిగా 100% అనేది ఎలిజిబుల్ గ్రూప్స్కి ఇవ్వాలనేది ఒక లక్ష్యంగా ఏర్పాటు చేసుకున్నాము.
ములుగు జిల్లాలోని కన్నాయిగూడెం మండలాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచేందుకు అధికారులు కృషి చేయాలని ములుగు జిల్లా అదనపు కలెక్టర్ పి శ్రీజ అన్నారు. ఈరోజు కన్నాయిగూడెం ఆస్పిరేషనల్ బ్లాక్ మండలంలో సంపూర్ణత అభియాన్ కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. గర్భిణీలు తన మొదటి త్రైమాసికంలో దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నమోదు చేసుకుని తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకోవాలని కలెక్టర్ సూచించారు.
సో మన తెలంగాణలో ఆస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్ కింద మన డిస్ట్రిక్ట్ ములుగులో కన్నాయిగూడెం మండల్ సెలెక్ట్ చేశారు. దానికి సంబంధించిన సంపూర్ణత అభియాన్ ప్రోగ్రామ్ కింద మనము జూలై 4 నుంచి 6 లాంచ్ ప్రోగ్రామ్ నడిపిస్తున్నాము. సో మన 6 ఇండికేటర్స్ సంబంధించిన డిస్ట్రిక్ట్ హెడ్స్ అండ్ బెనిఫిషియరీస్ అందరికీ ఈ సంపూర్ణత అభియాన్ గురించి అండ్ ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి, లాక్యునేస్ ఉన్నాయి, మనం దాన్ని ఎలా వర్కౌట్ చేసుకొని 100% ఈ ఇండికేటర్స్లో ఫుల్ఫిల్ అవ్వడానికి ట్రై చేస్తున్నాము.
కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాను కేంద్రం ఆస్పిరేషనల్ డిస్టిక్గా గుర్తించింది. ఈ జిల్లాలో ఇవాల్టి నుంచి సెప్టెంబర్ 30 వరకు తిర్యాని మండలంలో వివిధ కార్యక్రమాలు అధికారులు నిర్వహించనున్నారు. సంపూర్ణత అభియాన్ ద్వారా 3 నెలల పాటు ప్రజలకు కావాల్సిన విద్య, వైద్యం, పౌష్టికాహారం, వ్యవసాయం, మౌలిక వసతుల కల్పన వంటివి తిర్యాని మండలంలో అభివృద్ధి జరగాలని అధికారులకు జిల్లా కలెక్టర్ దీపక్ తివారీ సూచించారు.
सो संपूर्णता अभियान 4 जुलाई से लेकर के 30 सितंबर तक चलेगा। सो उसमें आज हमने सारे फ्रंटलाइन वर्कर्स, सारे डिपार्टमेंट जो आपके रेलेवेंट डिपार्टमेंट्स हैं, उनके फ्रंटलाइन वर्कर्स को बुला के, स्टूडेंट्स को बुला के, पब्लिक रिप्रेजेंटेटिव्स सबको हमने अवेयरनेस दिया कि क्या क्या करना है। नेक्स्ट 3 मंथ्स का एक्शन प्लान भी हमारा रेडी है, 90 डेज़ का, उसके हिसाब से हम चलेंगे। हर महीने हम उसको रिव्यू करेंगे। तो जैसे सर बता रहे थे अभी कि एस्पिरेशनल डिस्ट्रिक्ट में हमारा जो रैंकिंग था जनवरी में वो काफ़ी अच्छा था। एस्पिरेशनल ब्लॉक में भी हमारा रैंकिंग फर्स्ट रैंकिंग था लास्ट अक्टूबर टाइम में।
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని గుండాల మండలంలో సంపూర్ణత అభియాన్ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ప్రారంభించారు. ప్రజలకు కావాల్సిన విద్య, వైద్యం అందించాలని అధికారులకు సూచించారు. రాబోయే 3 నెలల కాలంలో ప్రణాళికాబద్ధంగా సూచికలను 100% సాధించడమే ఈ కార్యక్రమం లక్ష్యమని తెలిపారు.
సో ఈ సందర్భంగా మనకి అంగన్వాడీ టీచర్స్, మహిళా సమాఖ్య మెంబర్స్, హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగస్తులు, education department and agriculture department వీళ్ళందరి సమన్వయంతో మనకున్న టార్గెట్స్ అండ్ ఇండికేటర్స్ గురించి వాళ్ళందరికీ అవగాహన కల్పించడం జరిగింది. జిల్లాలో ఉన్న పౌరులందరికీ కూడా నా విజ్ఞప్తి ఉంది దట్ మన అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో వాళ్ళ సౌకర్యంతో మన జిల్లాకి దేశంలోనే అగ్రస్థానంలో మనం తీసుకుపోదాం. మీ అందరి కృషితో ఖచ్చితంగా ఇది సాధిస్తామని నాకు నమ్మకం ఉంది.
Bureau report, Doordarshan news.